మరో విచిత్రం కూడా చెప్పాలి. మరో విచిత్రం ఏమిటనంటే ఈ త్యాగాల త్యాగరాజు గురించి, ఈ దత్తపుత్రుడు గురించి మరో విచిత్రం ఏమిటనంటే రియల్ లైఫ్లో ఈ పెద్ద మనిషి ఏ భార్యతోనూ ముచ్చటగా కనీసం మూడు నాలుగు సంవత్సరాలైనా కూడా కాపురం చేసి ఉండడు. ఈ మ్యారేజ్ ఇస్తారు.
ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి నువ్వు మాట్లాడాల్సిన మాటలేంటి, నువ్వు చెప్పే మాటలేంటి? ప్రతిసారి కూడా పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళ గురించి ప్రస్తావిస్తూ ఏదో నీ అంతటి నువ్వు మురిసిపోతూ మాకు అర్థం కావట్లా. నీకు లేరని బాధపడుతున్నావా లేదంటే పవన్ కళ్యాణ్ గారు చేసుకున్నారని బాధపడుతున్నావా మాకు అర్థం కావట్లా. నువ్వు మాట్లాడే మాటలో నీ విధానం చూస్తుంటే మాకేమనిపిస్తుందంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, నేను చేసుకోలేదని బాధపడుతున్నావు అని చెప్పేసి మాకు అనిపిస్తుంది. నీకేమైనా ఓపుకుంటే నువ్వు కూడా చేసుకో అన్నా, ఏం పోయింది? ఇప్పుడు నీ వ్యక్తిగత జీవితంతో మాకేం అవసరం? నువ్వు ఒకటే పెళ్లి చేసుకున్నావు కాదనట్లా. మరి రాష్ట్ర ప్రజలకు ఒరిగింది ఏముంది నువ్వు ఒక పెళ్లి చేసుకుంటేని? పోనీ పవన్ కళ్యాణ్ గారు మూడు పెళ్లిళ్ళు చేసుకున్నారు, దానివల్ల రాష్ట్ర ప్రజలకు వచ్చిన నష్టం ఏముంది? వ్యక్తిగత జీవితాలను తీసుకొచ్చి మన రాజకీయంగా ప్రస్తావించడం దేనికన్నా? ఆ మాత్రం ఇంగిత జ్ఞానం నీకు లేదా? అంటే పెళ్ళిళ్ళ గురించి పిల్లల గురించి మాట్లాడితే గొప్ప ఇది అనుకుంటున్నావా? మాట్లాడితే మహిళల పట్ల ఉన్న గౌరవం ఇదేనా? నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, మహిళల పట్ల మహిళలు అంటే ఆట ఆట వస్తువుల్లో చూస్తున్నారు, ఆట బొమ్మలో చూస్తున్నారు మాట్లాడుతున్నావు కదా. గోరంట్ల మాధవని ఎందుకు సస్పెండ్ చేయాలి నీ పార్టీ నుంచి? జిప్పు తీసి చూపించారు కదా, అప్పుడు కళ్ళకు అద్దుకున్నారా? అంబటి రాంబాబు గంట అరగంట మాట్లాడిన వ్యక్తి మంత్రి పదవి ఎట్లా ఇచ్చావు నువ్వు? ఇవ్వకూడదు కదా, సస్పెండ్ చేయాలి కదా పార్టీలోంచి నువ్వు. ఇలాంటి కామాంధులు అందరూ పార్టీలో ఉన్నారు కదరా అని చెప్పేసి సస్పెండ్ చేయొద్దు నువ్వు. అవంతి శ్రీనివాస్ని ఏం చేసావు నువ్వు? అంటే మీ పార్టీలో ఉంటే పుణ్యాత్ములా లేగలగా? అవును, ఒకరి తర్వాత ఒకరిని చేసుకున్న వ్యక్తి సరే, ఆ విషయం పక్కన పెట్టండి. మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు సరే, ఆయన టైం బాగోక ఆయన కర్మ లేదంటే ఇంకోటో ఇంకోటో అనుకోవచ్చు, దాన్ని పక్కన పెట్టి. మరి అక్రమ సంబంధాలు పెట్టుకున్న వ్యక్తులు అందరూ మీ పార్టీలోనే ఏడుతున్నారు కదా. అంబటి రాంబాబుని తీసుకో, లేదంటే గోరంట్ల మాధవం తీసుకో, లేదంటే గంట అరగంట మన ఈడు అవంతి శ్రీనివాసు ఆయన తీసుకో. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు కదా నీ పార్టీలోని. వాళ్ళని సస్పెండ్ చేసిన తర్వాత కూడా నువ్వు మాట్లాడాల్సింది మహిళల భద్రత గురించి. నీకు నీకు అంత అపారమైన ప్రేమ ఉంటే, సాంప్రదాయాల పట్ల నీకు అంత అపారమైన ప్రేమ ఉంటే ఏ రోజైనా కానీ తిరుమల తిరుపతి దేవస్థానానికి నీ భార్యను తీసుకుని వెళ్ళేవా? పట్టు వస్త్రాలు సమర్పించావు నువ్వు ఒకసారైనా కానీ? మన సాంప్రదాయాల గురించి అంత గొప్పగా వివరించే ప్రయత్నం చేసావు కదన్నా. నీ భార్యను తీసుకుని ఏ రోజైనా కానీ తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళి పట్టు వస్త్రాలు స్వామివారికి సమర్పించేవా? ఎప్పుడు ఏకాకిలాగా ఒకడే వెళ్తావు కదా, ఎప్పుడు కూడా.
బహుశా సాంప్రదాయాలు చరిత్రలో ఇది ఫస్ట్ టైం అనుకుంటా, ఒక ముఖ్యమంత్రి సింగిల్గా ఒక్కడే వెళ్ళిపోయి పట్టు వస్త్రాలు సమర్పించడం అనేది ఎక్కడ జరగల, ఎక్కడ జరగదు కూడా. మరి ఆ రోజు నువ్వు ఎందుకు తీసుకెళ్ళవన్నా, మీ భార్యను ఎందుకు తీసుకెళ్ళవు కూడా? అంటే సాంప్రదాయాల గురించి మాట్లాడుతున్నావు కదా, మేము చెప్తున్నాం దానికి. నీకేదో మహిళల పైన విప అపరీ విపరీతమైన ప్రేమ ఉన్నట్టు అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు నాయుడు గారి భార్యను అవమానించినప్పుడు ఎక్కడికి పోయింది? ఆ రోజున అంబటి రాంబాబు నువ్వు ఖండించావా? లేదు. మీకెక్కడుంది అసలు ఆ మహిళల పట్ల గౌరవం గట్రా ఏమైనా మీకు ఏమైనా ఏడు సచ్చినాయా? ఈరోజు మీరు మాట్లాడతారా? నీ కింద ఉన్న కింద ఉన్న నీ కింద ఉన్న నాయకుల చేత మాట్లాడిపించావంటే సర్లే అనుకోవచ్చులే, నువ్వెందుకు మాట్లాడుతున్నావు? ముఖ్యమంత్రి హోదాలో ఉన్నావు కదా నువ్వు, మనం ఏం చెప్పుకోవాలి? నేను అధికారంలోకి వచ్చిన తర్వాత పీకింది ఇది అని చెప్పేసి పరిపాలనా విధానాల గురించి చెప్పి మనం ప్రజలను ఓట్లు అడుక్కోవాలి. ఏమని అడుక్కోవాలి? ప్రజలను ఓట్లు, నేను చేసింది ఇది రాష్ట్రానికి, నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ పని చేశాను, ఈ పని చేశాను, దీనివల్ల ఇన్ని వందల కుటుంబాలు బాగుపడ్డాయి, లేదంటే కొన్ని లక్షల మందికి ఉపాధి అవకాశాలు వచ్చినాయి, ఉద్యోగాలు వచ్చినాయి, వాళ్ళ జీవితంలో స్థిరపడ్డారు. మనం పట్టుబడి పది మందిని చూపించడం, నువ్వు వచ్చిన తర్వాత నువ్వు పట్టుబడి పది మందిని ఉద్యోగాలకి వీళ్ళకి వచ్చిన ఉద్యోగాలు చెప్పలేం మనం, చెప్పగలుగుతామా? ఇక్కడేదో మన ఏదో పీకు ఉద్ధరించేసినట్లాగా ప్రజలు పాడైపోతారు. ఇలాంటి వాళ్ళు రాజకీయాలు అంటే ప్రజలు పాడైపోతారు. మరి ఆ మాత్రం దానికి ఒక విషయం బాగా చెప్తాను, గుర్తుపెట్టుకో. నువ్వు మీ నాన్న అధికారం అడ్డం పెట్టుకొని నలభై మూడు వేల కోట్ల రూపాయలు దోచేసావని చెప్పి పదహారు నెలలు జైలు చెప్పకూడదు తిన్నావు. నువ్వు వచ్చి ముఖ్యమంత్రి అయిపోయావు. మరి అందరూ నీరే మారిపోలేదే? ప్రజల సొమ్ము దోచేయాలి కదా. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి వ్యక్తిగత వ్యక్తిగత జీవితం పక్కన పెట్టు, నువ్వు ప్రజల సొమ్ము దోచేసావు కదా, మీ నాన్న అధికారాన్ని అడ్డం పెట్టుకుని ప్రజా సొమ్ము కదా నువ్వు దోచేసింది. మరి దీని గురించి ఏం మాట్లాడతావు? మరి నిన్ను చూసి అందరూ ఇన్స్పైర్ అయిపోవాలి కదా ఈ పాటికే. ఈ పాటికి ఎంతమంది జగన్మోహన్ రెడ్డి తయారైపోవాలి? ఆ లెక్కలు లెక్కేసుకుంటే అవలేదే. జనాలు ఏమన్నా పుచ్చోళ్ళ? జనానికి తెలీదా? లేకపోతే ప్రతిసారి ఎప్పుడు సభ పెట్టినా మన పెళ్ళిళ్ళు పెళ్ళాలు అంటూ మాట్లాడుకుంటా పోతే రేపన్న రోజునకి రాజకీయాల విలువలు ఎక్కడ ఉంటాయన్నా? ఇవాళ నువ్వు ఉన్నావు, నువ్వు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నావు కాబట్టి నువ్వు మాట్లాడుతున్నావు. రేపు పొద్దున్న నువ్వు ఓడిపోతే నీ పరిస్థితి? బహుశా ఎమ్మెల్యేగా వెళ్తే ఓకే, ఎమ్మెల్యేగా కూడా గెలవలేదనుకో, అప్పుడు నిన్ను ఇంతకంటే హీనాదిహీనంగా మాట్లాడతారు కదా, నీ కుటుంబ సభ్యుల గురించి కూడా మాట్లాడతారు కదా. నీ కుటుంబ సభ్యులు లేరా రెండు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్న వ్యక్తులు? ఇవాళ వాళ్ళు రాజకీయాల్లోకి రాలేదా? రాజకీయాల్లో రాణించలేదా? మరి మీ చెల్లిని ఏ విధంగా వాడుకున్నావు నువ్వు జైల్లో ఉన్నప్పుడు? నువ్వు జైల్లో ఉన్నప్పుడు ఓదాయాత్ర ఓదార్పు యాత్ర మీ చెల్లె కదా కంటిన్యూ చేసింది. అమ్మ నువ్వు చేయకూడదు, రెండు పెళ్ళిళ్ళు చేసుకున్నావు, రెండు పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు రాజకీయాల్లోకి రాకూడదు, తిరగ తిరగకూడదు, ఒకటే పెళ్లి చేసుకున్న వాళ్ళు తిరగాలని చెప్పి అనలేదే. అన్నావా నువ్వు? అనలేదు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారం కూడా మీ చెల్లిని తీసుకుని మీ చెల్లిని తీసుకొచ్చి ప్రచారం చేయించావు. కనీసం అప్పుడైనా చెప్పు ఉండాల్సింది కదా. మేము మాట్లాడితే పవన్ కళ్యాణ్ ఉద్దేశించి పెళ్ళిళ్ళ గురించి పిల్లల గురించి ప్రస్తావన తెస్తా ఉంటావమ్మా. రెండు రెండు మూడు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు రాజకీయాల్లో ఉండకూడదని చెప్పని అంటా ఉంటాము. నువ్వు రెండు పెళ్ళిళ్ళు చేసుకున్నావు రాజకీయాల గురించి మాట్లాడకూడదని చెప్పేసి ఏ రోజు అని చెప్పావా?
అడుగుతారన్న ఇలాగా మన అవసరం ఉన్నప్పుడు ఒకలాగా, మన అవసరం తీర్పులు ఒకలాగా మాట్లాడకూడదని చెప్పి అడుగుతారు జనం. ఆ లెక్కలు లెక్కేసుకుంటే మీ నాన్నగారు, మీ తాతగారు కానీ మీ ముత్తాతగారు కానీ లెక్కేసుకుంటే మీ కుటుంబంలో కూడా రెండు రెండు మూడు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్న వ్యక్తులు ఉన్నారు. అలా అని చెప్పేసి ఈరోజు వాళ్ళందరికీ నీకు సంబంధం అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇవ్వగలుగుతావా? ఇస్తావా? జనాలు చెప్పించి కొడతారు. ఎప్పుడు కూడా పరిపాలనా విధానాల గురించి మాట్లాడుకుని తగడాల తగలాలన్నా ఇక్కడ రాష్ట్రానికి మనం నిప్పెట్టింది ఏం లేదు కదా. మన అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైనా పీకి పొడిచింది ఏమైనా ఉందనుకో అది మనం చెప్పుకోగలుగుతాం. మహా అయితే నాలుగు డైలాగులు కొడతారన్న, ఆ నాలుగు ఏడు కూడా చెప్పేస్తానన్న. రెండు లక్షల అరవై వేలు ఉద్యోగాలు వచ్చేసాయి ఏంట్రా అంటే నెలకు ఐదు వేల రూపాయలు వాలంటీర్ ఉద్యోగం, అదొకటి. రెండోది అవ్వాతాతలకు నెల నెల పింఛను ఇచ్చేస్తున్నాం, ఇది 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 రెండో చెప్తారు మీరు. ఇది పింఛన్ అనేది మన రాష్ట్రంలోనే కాదన్న, పక్క రాష్ట్రాల్లో కూడా ఇస్తున్నారన్న, వాలంటీర్ వ్యవస్థ లేదన్న అక్కడ కూడా అక్కడ కూడా ఇస్తున్నారు. మూడోది ఏంటయ్యా అంటే అమ్మఒడి ఇచ్చేస్తున్నాం. నాలుగోది ఇంకోటి ఏదో చెప్తారు అంతే. ఈ నాలుగే. ముఖ్యమంత్రి హోదాలో ఉండి అభివృద్ధి పరంగా ఏం చేసావు చెప్పమంటే ఐదు నిమిషాలు నువ్వు ప్రెస్ మీట్ పెట్టిన పాపాను పోలా. ఇవాళ కూడా మన చేయని వ్యాపారం లేదు. ఇంకా మందు మనమే అమ్మేసుకోవాలా, గంజాయి మనమే అమ్మించేయాలా, అన్నీ అనమే, ఇంకా అనకూడదు కూడా. ఆ యొక్క ఆ ఒక్క వ్యాపారం మినహాయించి అన్నీ మీరే చేస్తారన్న, అన్నీ మనకే వచ్చేయాలా. మనం చేసింది పట్టుమని చెప్పుకోలేం అక్కడ. ఏ రోజైనా కానీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్క ప్రెస్ మీట్ పెట్టేవాడిని మనం బతికెట్టుకుని ఒక్క ప్రెస్ మీట్ ఒక్కటే ఒక్క ప్రెస్ మీట్ పెట్టి అక్కడ విలేకరులు అడిగే ప్రశ్నలకు కానీ లేదంటే నీ దగ్గర ఉన్న సబ్జెక్టుతో సహా ప్రజలను ఉద్దేశించి ఏ రోజైనా కానీ ఒక్క పది నిమిషాలు మాట్లాడేవా? మాట్లాడగలవా మనం? ఎందుకు మాట్లాడలేవు నువ్వు? ఎందుకు సమాధానం చెప్పలేవు? అంటే విలేకరులు అందరూ వస్తే పరిపాలన గురించి అడుగుతారు, అభివృద్ధి గురించి అడుగుతారు, పరిశ్రమలు ఏం తీసుకొచ్చావయ్యా, పెట్టుబడులు ఏం తీసుకొచ్చావయ్యా, రాష్ట్రాన్ని నువ్వు చేసిన మేలేంటయ్యా, అమరావతి ఎందుకు కట్టలేకపోయావు, ఇప్పుడు నువ్వు కడతాన్న మూడు రాజ్యాలు ఏమైంది, పోలవరం ఏమైంది, ఇట్లన్నింటి గురించి అడుగుతారైనా కదా. నువ్వు ఇవాళ కూడా ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టకుండా ఉన్నావు నువ్వు. దేశ చరిత్రలో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ ఒక్క ముఖ్యమంత్రి కూడా ప్రెస్ మీట్ పెట్టకుండా లేడు నువ్వు తప్పితే. ఆ చరిత్ర బహుశా ఆ ఘనత కూడా నీకే దక్కుద్దేమో. ముఖ్యమంత్రి అయింది నాలుగున్నర ఏళ్ల వరకు కూడా ఒక్కటంటే ఒక్కటి కూడా ప్రెస్ మీట్ పెట్టలేదు చూడను నువ్వు, నువ్వు గ్రేటు. అంటే జనాలు పెచ్చోళ్ళమాట ఇక్కడ. మనకేంటంటే అహంకారం, నాకు నూట యాభై ఒక సీట్లు ఇచ్చేసారు కదా జనం, నేను ఎవరికీ సమాధానం చెప్పవసరం లేదు, నేను ఎందుకు పెట్టాలి ప్రెస్ మీట్ అనే అహంకారం కదా. పరిపాలనా విధానం గురించి ఏ రోజైనా మాట్లాడేవు నువ్వు? ఏం మాట్లాడతావు? మాట్లాడితే స్వాతంత్రం వచ్చిన తర్వాత నేను ఇది చేసాను, మరి మాటలు ఇప్పుడు దాకా ప్రజలు అడుగుతున్నారు నువ్వు రాకముందు వరకు కూడా. కూటికి గుడ్డకే మాకు లోటు లోటు లేకుండా అదే లోటుతో పాటు ప్రజలందరూ అడుగుతున్నారన్న నువ్వు వచ్చేంత వరకు కూడా. ఎలా మాట్లాడతాడంటే మైక్ మా మైక్ ముందుకు రాగానే ఇంక జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అధికారంలో రాకముందు వరకు కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా అడుక్కు తినేవారు. అసలు వాళ్ళకి అన్నం అంటే ఏంటో తెలుతో, అసలు వాళ్ళకి గుడ్డలు వేసుకోవడం అంటే ఏంటో తెలుతో, బట్టలు లేకుండా తిరిగేవారు. నేను వచ్చిన తర్వాత అన్నం పెట్టాను, మా బట్టలు ఇచ్చాను వేసుకుంటారా బాబు అని చెప్పేసి అని చెప్తున్నాడు.
వ్యవస్థలు ఎప్పుడు నాశనం చేస్తానని చూడకూడదన్నా. మనం బతుకులెట్టుకుని అంతసేపు కూడా ఆడి మీద పడి ఈడి మీద పడి ఆడమేనేమో మనకి. ఇంకా అంతకుమించి ఏమైనా తెలిసి వచ్చింది ఏమైనా ఉందా? మాట్లాడుకోవడం టైం బొక్క, ఎంతంత టేపు మాట్లాడుకుంటే అన్న టైం బొక్క అన్న.